ఈ ప్రపంచంలో టెక్నాలజీ చాలా అభివృద్ధి చెందింది. ఇలాంటి ప్రపంచంలో ప్రాచీన యుగం నాటి మనుషులు ఉన్నారంటే నమ్మాలని అనిపించట్లేదు కదా, కానీ ఇదే నిజం. కొన్ని ప్రాంతాల్లో ఎవరైనా తప్పు చేస్తే వారిని ఊరి నుండి బహిష్కరిస్తారు. కానీ ప్రపంచం వెలివేసిన మనుషుల గురించి ఎప్పుడైనా విన్నారా? ప్రపంచంతో సంబంధం లేకుండా ఎలా జీవిస్తున్నారు? ఇలా ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. భూమి మీద మనుషులు వెళ్ళలేని కొన్ని ప్రాంతాల్లో కొన్ని తెగల వారు జీవిస్తున్నారు. ఇలాంటి తెగలలో ప్రమాదకరమైంది సెంటినల్ తెగ. ఈ తెగ ఎక్కడో లేదు, మన భారతదేశంలోనే ఉంది. దాదాపు 60,000 సంవత్సరాలుగా ప్రపంచానికి దూరంగా బ్రతుకుతున్నారు. ఈ తెగ ప్రజలు మనుషుల్ని హత్య చేసినా కూడా ప్రభుత్వం ఏమీ చేయదు. అది 1896లో ఒకసారి అండమాన్ జైలు నుంచి తప్పించుకున్న ఖైదీని వెతుక్కుంటూ ఆ దీవికి చేరుకున్నారు పోలీసులు. ఈ దీవిలో అడుగు పెట్టగానే వారిపై ఒక్కసారిగా బాణాలు దూసుకొచ్చాయి. అసలు ఏం జరిగిందో అని తెలుసుకునేలోపే వాళ్ళ శరీరాల్లోకి చొచ్చుకొని శరీరాన్ని చీల్చేశాయి. అప్పటి నుంచి ఆ దీవిలోకి కాదు, ఆ దీవికి సమీపంలో ఉండే సముద్ర మార్గంలో కూడా వెళ్ళాలంటే మనుషులు భయపడేవారు. ఇలాంటి ఘటనే కొన్ని సంవత్సరాల క్రితం అమెరికాకు చెందిన ఒక పర్యాటకుడు వీరి గురించి తెలుసుకునేందుకు వెళ్ళాడు. అక్కడి మనుషులు ఇతన్ని బాణాలతో కొట్టి చంపేశారు. ఈ సంఘటన తర్వాత ఈ తెగ గురించి మరొకసారి ప్రపంచానికి తెలిసింది. ఇలా ఈ తెగ మీద ఎన్నో పరిశోధనలు చేసి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకున్నారు. ఈ పరిశోధనల్లో ఎన్నో చెప్పలేని చేదు అనుభవాలు కూడా జరిగాయి. ఎందుకంటే ఈ తెగకు చెందిన మనుషులు కొత్త వారిని వారి దీవిలోకి ఎవరిని అడుగు పెట్టనివ్వరు. ప్రాణాల మీద ఆశ లేని వారే అక్కడికి వెళ్లే సాహసం చేస్తారు. 1967లో ఒక సైంటిస్టు మరియు టిఎన్ పండిత్తో కలిసి ఇండియా గవర్నమెంటు ఈ సెంటినెలీస్ తెగకు చెందిన ప్రజలతో ఒక మంచి రిలేషన్ ఏర్పరచుకునేందుకు ప్రయత్నించింది. కొన్ని బహుమతులను వారికి పంపి మీ స్నేహం కోసం మేము ఎదురు చూస్తున్నాం అని వారికి కొన్ని సూచనలు పంపించారు. కానీ అక్కడి ప్రజలు ప్రభుత్వ ప్రతినిధులపై తిరగబడి మల విసర్జన భంగిమలో కూర్చునేవారు. ఇది ఒక అవమానపు గుర్తుగా తెలియజేయడం, అంటే మీ స్నేహం మాకు అక్కర్లేదు అని. అలాగే 1974లో ఒక సినిమా షూటింగ్ కోసం ఆ సినిమా గ్రూప్ వాళ్ళందరూ ఆ దీవికి దగ్గరలోకి వెళ్లారు. వాళ్ళపై ఒక్కసారిగా బాణాలతో దాడి చేశారు. ఆ సినిమా గ్రూప్ అందరూ భయపడి వెంటనే పడవలెక్కి వచ్చేశారు. అప్పటి నుంచి గవర్నమెంట్ కూడా మనుషులెవరూ ఆ దీవిలోకి వెళ్ళకూడదని, దగ్గరలోకి కూడా వెళ్ళకూడదని ఆదేశాలు జారీ చేసింది. 2004లో భారీగా సునామీ వచ్చింది. ఆ దీవి నీటిలో మునిగి ఉంటుందని అనుకొని అక్కడ మిగిలి ఉన్న వారి కోసం ఆహారం పంచిపెట్టడానికి గవర్నమెంట్ హెలికాప్టర్ ద్వారా వెళ్ళింది. హెలికాప్టర్ని చూసిన భయంతో అక్కడి ప్రజలు హెలికాప్టర్పై బాణాలు విసిరారు. ఇలా ఎన్నిసార్లు ప్రయత్నించినా బయటి ప్రపంచంతో వీళ్ళకి ఎటువంటి కమ్యూనికేట్ జరగలేదు. కొంతమంది చరిత్రకారులు చెప్పిన దాని ప్రకారం వీరు సుమారుగా 600 ఏళ్ల కిందట ఆఫ్రికా నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడ్డారని చెప్తుంటారు. ఎందుకంటే వీరు తినే ఆహారం ఆఫ్రికాలో ఉన్న గిరిజన తెగలలాగే ఉంటుంది. ఈ సెంటినల్ తెగ జీవనాధారం వేటాడటం. వీరి ఆయుధాలు బాణాలు. వీరి భాష అరుపులు కేకల్లాగా ఉంటుంది. వీరు మనలాగా బ్రతకలేరు. వీరు మన ప్రపంచంలోకి వస్తే వారి శరీరంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. చివరికి చనిపోయే ప్రమాదం కూడా ఉంది. ఈ సెంటినల్ తెగ అంతరించిపోకుండా ఉండేందుకు, వీరి వల్ల మనుషులకు ఎలాంటి ప్రమాదం జరగకుండా ఉండేందుకు గవర్నమెంట్ ఇప్పటికీ బయటి మనుషులెవరిని అక్కడికి వెళ్ళడానికి అనుమతి ఇవ్వట్లేదు.